Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ రాకడ అనే అంశంలో రెండవ రాకడ తరువాత జరుగు సంఘటనలను కూడా వివిధ వీడియోస్లో మనము చూస్తూ వచ్చాం. మధ్య ఆకాశంలోనికి యేసు ప్రభు వచ్చినప్పుడు క్రీస్తు నందు క్రీస్తు నందు మృతులైన వారు ముందు లేస్తారు. ఆ తర్వాత మనం కూడా, వాళ్ళు మార్పు చెందుతారు, మనము మార్పు చెందుతాము. అందరము మేఘాల మీద కొనిపోబడి మధ్య ఆకాశంలోనికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి న్యాయపీఠం ఎదుట మనం ప్రత్యక్షమైన తరువాత గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో పాల్గొన్న తరువాత, అంటే మధ్య ఆకాశంలో ఏడేళ్ల తర్వాత మళ్ళీ భూమి మీదకు వస్తామని, భూమి మీదకు వచ్చిన తర్వాత వెయ్యేండ్ల పరిపాలనలో మనము క్రీస్తు నందున్న వాళ్ళు వెయ్యేండ్ల పరిపాలనలో భాగస్వామ్యము పొందటం జరుగుతుందని, ఆ తర్వాత గోగు మాగోగు యుద్ధం జరుగుతుందని, ఆ తర్వాత ధవళ సింహాసన తీర్పు జరుగుతుందని మనము గతంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఇక బైబిల్ గ్రంథంలో ముగింపు రెండు అధ్యాయాలు ప్రాముఖ్యంగా తెలియచేసే విషయం ఏంటంటే అవి నిత్యత్వాన్ని తెలియచేస్తాయి. ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు నిత్యత్వాన్ని తెలియచేస్తాయి. క్లుప్తంగా ఈ అధ్యాయాలలో ఉన్న విషయాలను అక్కడక్కడ కొన్ని విషయాలను జ్ఞాపకం చేస్తాను, చదివి వినిపిస్తాను, జ్ఞాపకం చేస్తాను. అయితే ఈ నిత్యత్వాన్ని గురించి మనము ధ్యానించాలి అన్నట్లయితే రెండు అధ్యాయాలను సంపూర్ణంగా చదువుకోవాల్సిందే. నిత్యత్వము అంటే ఇంతకాలం అనేది ఉండదు కాబట్టి ఇటర్నల్, నిత్యము, ఇక ఎల్లప్పుడూ. ఈ ఎల్లప్పుడూ ఎవరు? యేసు క్రీస్తు ప్రభువునందున్న వాళ్ళు వెయ్యేండ్ల పరిపాలన తర్వాత నిత్యత్వంలోనికి వెళ్తారు. అంటే ఎత్తబడిన వాళ్ళు, క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళు, ఆ తర్వాత వారితో పాటు ఎవరైతే ఎవరెవరైతే ఆ రక్షణ అనుభవంలోనికి వస్తారో, అంటే వాళ్ళల్లో ఎవరు ఈ ఇశ్రాయేలీయులు కూడా వస్తారు, అందరూ నిత్యత్వంలోనికి వచ్చేస్తారు. కాబట్టి రక్షింపబడిన వాళ్ళందరూ ఈ నిత్యత్వంలో ఉంటారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిదిగా ఈ నిత్యత్వంలో ఉండేది ఏంటంటే చూడండి, మనకు చదువుకున్నట్లయితే కనిపిస్తుంది ఇరవై ఒకటో అధ్యాయము. అంతటా నేను క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూచి తిని. నిత్యత్వంలో ఈ ఆకాశాలు ఈ భూములు ఉండవు. చూడండి, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను. ఇవన్నీ కూడా గతించిపోతాయి. సముద్రము ఇకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. కాబట్టి ఈ నిత్యత్వంలో ప్రాముఖ్యంగా కనిపించేది ఏంటంటే క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, నూతన యెరూషలేము పట్టణము. కాబట్టి ఈ మూడింటిని మనం చూస్తాం. ఈ నూతన యెరూషలేము పట్టణం అనేది పెండ్లి కుమార్తె సంఘమునకు సాదృశ్యంగా ఉంది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఈ నిత్యత్వంలో ఉండే అనుభవంలో ఒకసారి చూసినట్లయితే ఇప్పుడు ఇరవై ఒకటి మూడు చదువుతున్నాను చూడండి. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి దేవు వారికి దేవు తోడయ్యుండును. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయిన సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఆ తర్వాత అధ్యాయాలలో ఉన్న కొన్ని విషయాలను కూడా మీకు తెలియజేస్తాను చూడండి. ఈ నూతన యెరూషలేము పట్టణము లేదా పరలోకము నుండి భూమి మీదకు దిగి వచ్చిన పట్టణాన్ని యో యోహాను భక్తుడు చూస్తాడు. అది ఎలాగున్నది అనే విషయాన్ని వివరించిన విషయాలను కొన్నింటిని జ్ఞాపకం చేస్తాను చూడండి. ఈ పట్ దాని యందు వెలుగు దగదగ మరియు సూర్యకాంతం వంటి అమూల్య రత్నములను పోలి ఉన్నది. ఈ పట్టణము వెలుగుతో ఎంతో ప్రకాశించుచున్నది. ఆ పట్టణమునకు ఎత్తైన ప్రాకారము పన్నెండు గుమ్మములున్నవి. పన్నెండు గుమ్మముల యొక్క పన్నెండు దేవదూతలు ఉన్నారు. దేవదూతల భద్రతకు సూచన అయి ఉన్నది. ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారి పేర్లు ఆ గుమ్మములపై వ్రాయబడి ఉన్నవి. ఆ పట్టణమునకు నాలుగు దిక్కులేసి నాలుగు దిక్కుల మూడేసి గుమ్మములు ఉన్నవి. ఆ పట్టణం ప్రాకారం పన్నెండు పునాదులు కలిగినది. ఆ పన్నెండు పునాదులపై పన్నెండు అపోస్తలుల పేర్లు వ్రాయబడి ఉన్నవి.
ఆ పట్టణము పొడవు వెడల్పులు సమానముగా ఉన్నవి. ఆ కొలకర్రలు కొలవగా ఏడు వందల ఏబది కోసులైనవి, అంటే పదిహేను వందల మైళ్ళు. ఆ పట్టణం యొక్క పొడవు వెడల్పులు ఎత్తు అన్ని సమానంగా ఉన్నవి. అట్లాగే దాని ప్రకారం నూట నలభై నాలుగు మూరలనేవి. ఆ ప్రాకారములు సూర్యకాంతములతో కట్టబడినవి. ఆ పట్టణము స్వచ్ఛమైన స్ఫటికంతో శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణం యొక్క పునాదులు నానా విధమైన రత్నాలతో అలంకరించబడి ఉన్నవి. పన్నెండు పుద పునాదులు పన్నెండు విధములైన రత్నాలతో అలంకరింపబడి ఉన్నవి అనేది గుర్తించాలి. అవి సూర్యకాంతపు రాయి, నీలము, యమునా రాయి, పచ్చ, వడూర్యము, కెంపు, సువర్ణరత్నము, గోమేధికము, పుష్యరాగము, సువర్ణల సునీలియ సునీయము, పద్మరాగము, సు సు సుగంధము. ఈ పట్టణం యొక్క రాజవీధులు శుద్ధ సువర్ణమయమై స్వచ్ఛమైన స్ఫటికములను పోలి ఉన్నవి. ఆ పట్టణంలో దేవాలయం లేదు. సర్వాధికారి అయిన దేవుడును గొర్రెపిల్లయు దానికి దేవాలయముగా ఉన్నారు. ప్రకాశించుటకు సూర్యుడైనను చంద్రుడైన దానికి అవసరం లేదు. గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరించుదురు. భూరాజులు తమ మహిమను ఆ పట్టణంలోనికి తీసుకుని వస్తారు. అక్కడ రాత్రి ఉండదు, పగలు గుమ్మములు వేయబడవు. జనములు ఆ వెలుగులో సంచరించుట మాత్రమే కాదు, తమ మహిమను తమ ఘనతను ఆ పట్టణంలోనికి తీసుకుని వస్తారు. గొర్రెపిల్ల జీవగ్రంథమందు పేర్లు వ్రాయబడిన వారే ఆ పట్టణంలో ప్రవేశిస్తారు. అట్లాగే గమనించండి, ఆ ఇరవయో వచనంలో మనకు కనిపిస్తుంది జీవనది, స్ఫటికం వలె మెరియుచున్నట్టు జీవనది ఆ దేవుని గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము నుండి ఆ పట్టణం యొక్క రాజవీధుల మధ్య ప్రవహించుచున్నట్లుగా చూస్తాం. జీవ వృక్షము ఆ జీవనదికి ఇరువైపులా ఉన్నది. అది పన్నెండు నెలలు పన్నెండు కాపులు కాస్తుంది. దాని ఆకులు జనులను స్వస్థపరచుటకై వినియోగపరచెదరు. కాబట్టి ఇది ఈ పట్టణము యొక్క నూతన యెరూషలేము పట్టణం యొక్క వర్ణన. ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు జాగ్రత్తగా చదవండి. చూడండి, ఇక్కడ మూడవ వచనం నుండి ఇరవై రెండు మూడు, ఇక మీదట శాపగ్రస్తమైనది ఏది దానిలో ఉండదు. దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనము దానిలో ఉండును. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. ఆయన నామము వారి నొసళ్ళ యందుండును. రాత్రి ఇక ఎన్నడూ ఉండదు. దీపకాంతి అయిన సూర్యకాంతి వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగము యుగ యుగములు రాజ్యము చేయుదురు. ఇది మనము రక్షింపబడిన అనుభవంలోకి వెళ్ళినట్లయితే వెయ్యేండ్ల పరిపాలనలో మనము వెళ్ళిపోతూ ఉన్న నిత్యత్వము.
నిత్యత్వాన్ని గురించి తెలుసుకోవాలి అన్నట్లయితే మనము ఆ నిత్యత్వంలోనికి ప్రవేశిస్తే కానీ ఆ నిత్యత్వము, ఆ నిష్ నిత్యత్వంలో ఉన్న ఔన్నత్యము, ఆ నిత్యత్వంలో మనం పొందబోయే స్వాస్థ్యము, ఇవన్నీ కూడా మనము గ్రహించలేము. అందుకై అవసరమైనది రక్షింపబడిన అనుభవం. వెయ్యేండ్ల పరిపాలన తరువాత, ధవళ సింహాసన తీర్పు తరువాత నిత్యత్వములో రెండు అనుభవాలే ఉంటాయి ఈ సృష్టిలో. అందులో ఒకటి నిత్య నరకము లేదా నిత్యాగ్నిగుండము, రెండవదిగా ఈ నిత్యత్వము. ఈ నిత్యత్వము అంటే యేసుక్రీస్తు ప్రభువుతో నిత్యము ఉండటం అంటే పరలోకము. రెండవది నిత్యాగ్నిగుండం అంటే నరకము. రెండే ఉంటాయి. ఇక తర్వాత వెయ్యేండ్ల పరిపాలన తర్వాత, ధవళ సింహాసన తీర్పు తర్వాత రెండే ఉంటాయి ఈ సృష్టి యావత్తులో. అవి ఒకటి పరలోకము, రెండవది నరకము. పరలోకములో దేవునితో పాటు దేవుని సన్నిధిని, గొర్రెపిల్ల గొర్రెపిల్ల సింహాసనము, దేవుని సింహాసనముతో పాటు నిత్యత్వం ఉండే అనుభవము. రెండవది అగ్నిగుండంలో సాతానుడు, అతని యొక్క దూతలు, అదేవిధంగా అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్త, పాపములో ఉండి పాపములో మరణించిన వాళ్ళు ఉంటారు. ఈ ఎటర్నల్ థింగ్స్ రెండు కూడా, ఈ రెండు నిత్యత్వాలే. అక్కడేమో అగ్ని ఆరదు, పురుగు చావదు, ఇక్కడేమో దేవునితో ఎల్లప్పుడూ ఆయన మహిమలో ఉండే ధన్యత. కాబట్టి ఇవే ఉంటాయి ఇక చివరికి. కావున దేనిని కోరుకోవటం అనేది మన నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. మనము యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే నిత్యత్వంలోనికి, నిత్యత్వము ఆయనతో ఉండే అనుభవంలోనికి వెళ్తాం. మారు మనసు అనుభవం ద్వారా సువార్తను నమ్మినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు దేవునితో ఉండే ఆ నిత్యత్వంలోనికి వెళ్తాం. ఒకవేళ ఆయనను నిర్లక్ష్యం చేసి తృణీకరించి పాపములోనే జీవించినట్లయితే ఈ నిత్యత్వము అంటే నరకంలోనికి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి నేడే మనం తీర్మానించుకుందాం, దేవునితో పాటు ఉండే నిత్యత్వానికి కేవలం అవసరమైంది విశ్వాసమే. విశ్వసించుట, పశ్చాత్తాపపడి విశ్వసించుట. కాబట్టి అనుభవంలోనికి వచ్చినట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, రెండవ రాకడ ధ్యానంలో నిత్యత్వాన్ని ధ్యానించుకోవటానికి సహాయం చేసినందుకై స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆ నిత్యత్వంలో ఏ దేవునితో పాటు ఉండే నిత్యత్వంలో మేమందరూ ఉండునట్లుగా సహాయం చేయండి ప్రభు. అందుకు అవసరమైన విశ్వాసాన్ని మాకు దయచేయమని వేడుకోండి. ఇంకా ఆ విశ్వాసం లేని వారిని జ్ఞాపకం చేసుకుని వారిని కూడా సమకూర్చి అందరూ నిత్యము ఉండే ఆ పరలోక రాజ్యంలో ఉన్నట్లుగా సహాయం చేయమని దేవా, విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.